హాయ్ మిత్రమా, మిషన్ నేర్చుకోవాలనుకుంటున్నారా? మిషన్ నేర్చుకోవాలంటే నేను చెప్పే బేసిక్స్ అన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి మిత్రమా. అయితే ఫస్ట్గా దారం ఎలా ఎక్కించుకోవాలో కరెక్ట్గా చూసుకోవాలి. ఎందుకంటే దారం కరెక్ట్గా ఎక్కించకపోతే మనకి కుట్టు సరిగా రాదు మిత్రమా. ఇదిగో చూడండి, దారం ఇలా పెడుతున్నాను. పెట్టి ఇదిగోండి ఇక్కడ ఒక ఉక్కు ఉంది, దీనికి తగిలించి ఇదిగోండి ఇక్కడ ఒక రింగ్ ఉంది. ఆ రింగ్లోంచి చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలా అని ఇదిగోండి దీనికి ఆనుకొని తర్వాత ఇది ఉంది కదా హుక్కు, దీంట్లోంచి ఎక్కించాలి. ఇదిగోండి చూడండి, ఇలా ఎక్కిస్తున్నాను. తర్వాత ఇక్కడ ఒక పిన్ ఉంది చూడండి మిత్రమా, పిన్ ఇక్కడ ఉంది. ఇదిగో చూడండి, ఈ పిన్లోకి ఎక్కించకపోతే దారం కుట్టు రాదు మిత్రమా. ఇదిగోండి ఎక్కించాను. తర్వాత ఇదిగోండి సూదిలో దారం ఎక్కిస్తున్నాను చూడండి, ఇటు పెట్టుకుంటా. ఇదిగోండి మిత్రమా, దారం ఎక్కించాను. ఎక్కించిన తర్వాత ఇదిగోండి కుట్టు రావాలంటే బాబిన్లో దారం ఉంది కదా, ఆ బాబిన్కి దారం ఎలా ఎక్కిస్తున్నాను చూడండి. ఇదిగోండి దీనికి ఆ దారం ఎక్కించిన బాబిన్ ఇది. ఇదిగోండి ఇలా పెట్టాలి. ఇదిగోండి ఇక్కడ లైట్గా ఓపెన్ ఉంటుంది, ఆ ఓపెన్లోంచి ఈ హోల్లోకి రానివ్వాలి. ఇదిగో చూడండి, ఇక్కడ నేను పెడుతున్నాను బాబిన్. చాలామంది అడుగుతున్నారు, అమ్మ బాబిన్ ఎలా పెట్టాలి ఒకసారి చూపించరా అనేసి. ఇదిగోండి చూడండి, ఈ పైన ఉన్నటువంటి ఈ ముళ్ళు లాంటిది ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లోకి వెళ్ళిపోవాలి. సౌండ్ వస్తుంది చూడండి, వినండి చూడండి వినండి, అలా సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చినప్పుడు మాత్రమే అది ఫిట్ అవుతుంది. చూడండి దారం తీస్తున్నాను ఇక్కడ చూడండి, లోపల నుంచి బయటికి దారం రావాలి అంటే ఇదిగోండి చిన్నగా ఇక్కడ తిప్పుతున్నాను. ఆ సూది వెళ్ళి ఇదిగోండి దారాన్ని తీసుకొని వచ్చింది చూడండి, లోపల దారాన్ని. ఇప్పుడు ఈ రెండు వస్తేనే కుట్టు సరిగ్గా వస్తుంది మిత్రమా. ఇదిగోండి ఈ రెండు దారాలు ఇది అయిపోయింది. ఇంకొకటి నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి దీనికి the belt ఎలా ఎక్కించుకోవాలి. నేనైతే కరెంటు మిషన్ మోటార్ వాడతాను. మీ కొరకు కేవలం మీకు చూపించాలనేటువంటి ఆలోచనతో నేను ఈ బెల్ట్ ఎక్కించడానికి తీసాను మిత్రమా. చూడండి మిత్రమా, బెల్ట్ ఎలా ఎక్కిస్తున్నాను చూడండి. నా బెల్ట్ అయితే ఒరిజినల్ చాలా తెగిపోయినాయి. నేను ప్యాంట్ క్లాత్తో దీన్ని తయారు చేసుకున్నాను. చాలా గట్టిగా స్టిఫ్గా ఉంటుంది. ఇదిగో చూడండి ఎలా ఎక్కించాలంటే, ఇదిగో ఇది చిన్న పైన చక్రము, ఈ చక్రంలోకి దాని అది వేసేటువంటి రోల్ ఉంటుంది, దాంట్లో వేయాలి. ఇదిగో వేసిన తర్వాత చూడండి కింద ఇదిగో ముందు ఇటు ఎక్కిస్తున్నాను చూడండి. చాలా కాలమైంది మిత్రమా నేను ఇది థ్రెడ్ ఇది బెల్ట్ వాడక. ఇదిగో చూడండి ఇలా వచ్చి, ఇదిగోండి చూడండి, ఇలా పట్టుకుంటేనే ఇది ఎక్కుతుంది, లేకపోతే ఒక సైడ్ ఊడిపోతుంది, మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. ఇదిగోండి మిత్రమా చక్రంలోకి వేసేసాను చూడండి నేనైతే. ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి మీకు చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఇవి వేసాను కదా, మనం మిషన్ తొక్కాలి అంటే కింద మరి పాదం చూడండి ఎలా తొక్కాలి. ఇదిగోండి నేనైతే వేస్ట్ క్లాత్ అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని తొక్కేది చూడండి కింద, ఇదిగో ఒకసారి పైకి చక్రాన్ని ఫస్ట్ బిగినర్స్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇది మన కింద పాదం తొక్కగానే ఇది వెనక్కి వెళ్ళిపోతుంది, వెనక్కి వెళ్ళిపోతే దారం కట్ అయిపోతుంది, చిక్కుపడిపోతుంది. అలా కాకుండా ఇదిగో ఒక చెయ్యి ఇలా వేసి కొంచెం మెల్లగా ఇలా తిప్పుకోవాలి మిత్రమా. ఒక 2-3 రౌండ్లు తిప్పుకుంటే ఆ పాదం సెట్ అయిపోతుంది. ఇదిగోండి చూడండి, నా కాళ్ళు చూడండి ఎలా వెళ్తున్నాయి. చాలా కాలమైంది మిత్రమా, అందుకే చాలా స్పీడ్గా అయితే వెళ్ళట్లేదు. చూడండి వెనక్కి ముందుకి నేనైతే మరి పాదాన్ని తొక్కుతున్నాను. ఇగో కుట్టు కూడా చక్కగా వస్తుంది మిత్రమా. నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను కదా, చాలా ఉన్నాయి, కుట్టి కుట్టి మోకాలు నొప్పులు వస్తున్నాయని నేను మోటార్ తీసుకున్నాను మిత్రమా. ఇది నాది ఒకటో మోటార్ కాదండి, రెండో మోటారు. ఇంతకుముందు పెద్ద మోటార్ ఉండేది, అది కుట్టి కుట్టి అది పాడైపోయింది. దానికి 3 పాదాలు వాడాను, అవి ఉంటాయి కదా, ఆ 3 పాదాలు వాడాను. తర్వాత దాన్ని తీసి పక్కన పడేసాను. ఇది 1 ఇయర్ అవుతుంది. 1350 రూపాయలు మిత్రమా. దీన్ని నేను తెచ్చుకొని ఫిట్ చేసుకున్నాను, చాలా బాగా పనిచేస్తుంది మిత్రమా. ఇప్పటి వరకు మోటార్ లేకుండా ఎలా కుట్టుకోవాలో చెప్పాను కదా మిత్రమా. ఇదిగోండి ఇప్పుడు మోటార్తో ఎలా కుట్టుకోవాలో మీకు చూపిస్తాను మిత్రమా. ప్లగ్లో ఎలా కనెక్షన్ ఇచ్చుకోవాలో మీకు చూపిస్తాను మిత్రమా. ఇదిగో చూడండి, మోటార్కి అయితే ఒక వైర్ ఇచ్చాడు, ఇది మోటార్ వైరు. దీన్ని ఇక్కడ ఫిట్టింగ్ చేసుకున్నాము. ఇదిగోండి క్లచ్, ఇది క్లచ్ మిత్రమా. ఇది మనం అరికాలు పెట్టి తొక్కేటువంటి క్లచ్ మిత్రమా. దీనికి 2 వైర్లు ఇచ్చాడు. ఒకటేమో ఈ మోటార్ వైర్ కనెక్షన్కి మరి పెట్టుకోవాలి. చూడండి నేనైతే పెడుతున్నాను. ఇది నాదైతే రెండో మోటార్ మిత్రమా. నేను కుట్టే కుట్టుడికి పెద్ద మోటార్ ఒకటి పాడైపోయింది. తర్వాత ఇదిగోండి ఇంకోటి ఇచ్చాడు ప్లగ్. ఇది స్విచ్ బోర్డులో పెట్టుకోవాలి. నాకు ఆ బోర్డు దగ్గరగా లేదు కాబట్టి నేనైతే మరి స్విచ్ బోర్డు పెట్టుకొని పెడుతున్నాను మిత్రమా. ఇదిగోండి పెట్టుకున్నాను. తర్వాత చూడండి, ఇది మోటార్ బెల్ట్ ఎక్కించుకోవాలి. ఇది ఎక్కించుకోకపోతే మనం ఎంత కనెక్షన్ ఇచ్చినా వేస్టే మిత్రమా. చూడండి నేను ఎక్కిస్తున్నాను. ఇది చిన్న వీలు ఉంది కదా, వీలుకి ఎక్కించి ఇదిగోండి ఇదిగోండి మిత్రమా నేను ఎక్కించాను. చూడండి బెల్ట్ ఫిట్టింగ్ అయిపోయింది. దీన్ని నేను ఇప్పుడు మీకు కుట్టి చూపిస్తాను మిత్రమా. ఈ బెల్ట్ ఎక్కించే చూపించాను కదా మిత్రమా. ఇదిగోండి క్లచ్ని ఎలా మరి ప్రెస్ చేయాలో మరి ఎలా కుట్టాలో మీకు చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇదిగో ఈ పాదం మీద వేసుకున్నాను. వేసుకొని ఇదిగోండి చూడండి క్లచ్ ఎలా నొక్కుతున్నాను. మెల్లగా ప్రెస్ చేయాలి మిత్రమా. ఎక్కువ ప్రెస్ చేస్తే కొత్త వాళ్ళకైతే చాలా భయం వేస్తుంది, అసలు కుట్టలేరు ఇంకా. ఇదిగో చూడండి నేను ఎలా కుడుతున్నాను.
చిన్న ప్రెస్ చేస్తే చాలు, చాలా బాగా వెళ్ళిపోతుంది. అలా దీన్ని మోటార్ వాడడం వల్ల మోకాళ్ళు అరిగిపోకుండా ఉంటాయి మిత్రమా. మామూలు మిషన్ అయితే ఊకే తొక్కితే ఇది కిందకి పైకి వెళ్ళడం వల్ల మోకాళ్ళు అరిగిపోతాయి. ఇట్లా మోటార్ వాడినట్లయితే ఇలా ఈజీగా ఉంటుంది మిత్రమా. అందుకే నేను ఇది వాడుతున్నాను. ఓకే మిత్రమా, తెలిసి తెలియక ఒకవేళ మోటార్ అది క్లచ్ గట్టిగా తొక్కారనుకోండి ఎలా వెళ్తుందో ఒకసారి చూడండి. ఇలా వెళ్ళిపోతుంది. ఒక్కసారి కొత్త వాళ్ళకైతే భయం అయ్యి అసలు అక్కడి నుంచి లెగుస్తారు కూడా. స్లోగా తొక్కితే ఎలా ఉంటుందో చూడండి, మీకు చూపిస్తాను. స్లోగా అంటే మనం చక్కగా ఎక్కడ కుట్టు కావాలో అక్కడ కుట్టుకొని మళ్ళీ సెట్ చేసుకునే లోపు ఆపుకోవచ్చు మిత్రమా. కాళ్ళలోనే మొత్తం కూడా ఆ అరికాలు ముందు భాగంలోనే ఉంటుంది. చూడండి, నేను మెల్లగా కుడుతున్నాను. ఇదిగోండి, నాకు దాన్ని క్లచ్ చూడండి మిత్రమా, నేను స్లోగా తొక్కుతాను, అది ఎలా వస్తుందో మీరు చూడండి. ఇదిగోండి, స్లోగా తొక్కితే ఇలా వస్తుంది మిత్రమా. నేను అసలు ప్రెస్ చేసినట్టే లేదు కదా. అదే బలంగా ప్రెస్ చేయాలనుకోండి బాగా సౌండ్ వచ్చేస్తుంది. ఇదిగో మెల్లగా చూడండి, ప్రెస్ చేస్తున్నాను. అది స్లోగా ప్రెస్ చేయడము, మెడ ముక్కలు వేయడానికి, తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేయడానికి చాలా స్లోగా తొక్కాలి మిత్రమా. మెల్లమెల్లగా అట్లా కుడితేనే చక్కగా వస్తుంది మిత్రమా. క్లచ్ని ఎలా నొక్కాలి అనేది తెలవకపోతే కుట్టడం రాదు. అలా రాకపోతే కుట్టంతా ఎటో ఎటో వెళ్ళిపోతుంది, చాలా భయం వేస్తుంది. అలా లేదు మోటార్ లేకుండా కుట్టాలంటే నేను చెప్పాను కదా, చిన్న చిన్న సూచనలు ఇచ్చాను కదా, వాటిని ఫాలో అవ్వండి మిత్రమా. మీకు పర్ఫెక్ట్గా మిషన్ కుట్టడం, ఎక్కించి కుట్టడం అనేది వచ్చేస్తుంది మిత్రమా. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.